హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రచయిత, కవి, డైలాగ్ రైటర్, అలాగే పాటల రచయిత కూడా. ఆయన ఇంటర్నేషనల్ మరియు నేషనల్ లెవెల్లో అవార్డ్స్ కూడా తీసుకున్నారు. ఆయన ఎవరో కాదు, డాక్టర్ మంత్రి ప్రగడ MARKANDEULU గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
నమస్కారం మేడం.
Hi sir.
నమస్కారం madam.
Sir, actress heroine Jayasudha గారు, వారి గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
ఆవిడ అందాల తార, సహజ నటి jayasudha గారు. ఆమె ఎన్ని సినిమాలు చేసిందంటే చెప్పలేనివి, చెప్పలేనని. యాక్చువల్లీ ఆవిడ సినిమా ఫీల్డ్కి వచ్చి ఇప్పుడు పండంటి కాపురంతోనూ వచ్చింది. ఆవిడ ఒరిజినల్ పేరు సుజాత గారు. మా చుట్టాలు కూడా అవుతారు అవుతారు. వాళ్ళ అమ్మగారి పేరు జోగాబాయి, వాళ్ళ నాన్నగారి పేరు రమేష్, రామేశ్వర్ రావు, రమేష్ అంటాము. మా బాబాయ్ ఉన్నారు, జగ్గారావు బాబాయ్, నిడదవోలు జగ్గారావు బాబాయ్ ఉన్నారు. వాళ్ళ చెల్లెలు, సొంత చెల్లెలు కూతురు మద్రాసులో. మేము కూడా మద్రాసులో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఆవిడ అప్పుడు చిన్న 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 పిల్ల అప్పుడు ఉన్నాము. దాని తర్వాత ఆవిడ సినిమాలో యాక్ట్ చేయడి, ఆవిడ లైన్లో ఆవిడ వెళ్ళింది, మా లైన్ ఉద్యోగం రీత్యా మేము హైదరాబాద్కి వచ్చి మా లైన్లో మేము వచ్చేసాము. ఆవిడ ఎన్ని సినిమాలంటే ఆ ఫస్ట్ పాపం ఆయనకి, ఆవిడకి ఫస్ట్ మ్యారేజ్ కొంచెం సరిగ్గా సెట్ కాలే. ఆయన పేరు కారంపూడి రాజేంద్ర ప్రసాద్, సెకండ్ నితిన్ కపూర్. ఆయన పాపం బై మిస్టేక్ యాక్సిడెంట్లో చనిపోయారు. దాని తర్వాత అట్లనే కొన్ని సినిమాలు తీసింది పాపం ఆవిడ. కొన్ని ప్రా కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని సక్సెస్ కాలేదు. కానీ ఆవిడకి ఇద్దరు కొడుకులు. ఆవిడ చేసిన, ఆవిడ ఎన్ని సినిమాలు చేసిందంటే హిందీ, తెలుగు, మలయాళం నటించింది. మూడు వందలు త్రీ హండ్రెడ్ మూవీస్ పైన చేసింది యాజ్ హీరోయిన్. అన్ని క్యారెక్టర్స్ బ్రహ్మాండంగా చేసింది.
ఇంకా ఇప్పటికీ కూడా
ఇప్పటికి కూడా చేస్తుంది ఆవిడ, ఇప్పటికి కూడా చేస్తుంది. అట్లనే ఆవిడ ఎమ్మెల్యే కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ కాన్స్టిట్యూషన్ నుంచి ఎమ్మెల్యే కూడా ఎలక్ట్ అయింది.
మంచి నటి,
ఆవిడ కెపాసిటీ ఉంది. బట్ కొన్ని కారణాల వల్ల కొన్ని వయసు పెరిగిన కొద్దీ, తరం మారిన కొద్దీ కొన్ని కొన్ని అవకాశాలు కొన్ని కొన్ని తగ్గుతుంటాయి. ఎందుకంటే హీరోయిన్గా వచ్చిన అవకాశాలు ఇప్పుడు ఆవిడకి హీరోయిన్గా అవకాశాలు రావు కదా. హీరోయిన్గా ఎందుకంటే ఏజ్ పెరిగిపోయింది, అరవై అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. కావాలంటే అత్తగారు అమ్మగారు పోషణ చేయాలి, లేదా బామ్మగారు వేష, అలాంటి క్యారెక్టర్లు ఉంటేనే ఇస్తారు. హీరోయిన్ వేషాలు ఇప్పుడు ఇయ్యరు కదండి ఏజ్డ్ వాళ్ళకి.
అవును.
అట్లా ఆవిడ ఒకే సంవత్సరంలో ఆవిడ jayasudha గారు ముప్పై సినిమాల్లో నటించారు. ఒకటే one in one year three shifts. అసలు ఓపికకి మెచ్చుకోవాలి.
అవును.
చూడండి ఎంత స్వింగ్, ఎంత రైజింగ్. ఒక సినిమా ఒక సంవత్సరంలో ముప్పై సినిమా అంటే it's is not jokes.
అవును.
రెండు వేల తొమ్మిదిలో ఆవిడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎలక్ట్ అయింది సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూయన్సీ. దాని తర్వాత యాభై సంవత్సరాలు అయింది ఆవిడ యాక్ట్ స్టార్ట్ చేసి సినిమాలలో నటించడం. యాభై సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. ఇంకా స్టిల్ షీజ్ అవకాశాలు వస్తే she will act, there is no problem. ఎందుకంటే డబ్బులు వచ్చేవి ఎవరు పోగొట్టుకుంటారండి సినిమాల్లో. అట్లా ఆవిడ first picture Jyothi nineteen seventy six, ఇది కథ కాదు nineteen seventy nine, Premabhishekam nineteen eighty one, Megha Sandesam nineteen eighty two, Dharmatmudu nineteen eighty three. ఐదు ఫిలింఫేర్ అవార్డ్స్ వచ్చాయి ఆవిడకి, ఐదు Filmfare awards. Jyothi nineteen seventy six, Aame Katha nineteen seventy seven, Grihapravesam nineteen eighty two, Amma Nanna O Tamil Ammayi famous hit picture, super hit. ప్రతి వాళ్ళ నోట్లో ఆ సినిమా పేరు ఆనింది. అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి టూ థౌజండ్ ఫోర్లో వచ్చింది. కొత్త బంగారు లోకం టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది. ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు వచ్చింది ఆవిడకి టూ థౌజండ్ ఎయిట్లో. Filmfare award life achievement award south నుంచి టూ థౌజండ్ టెన్లో వచ్చింది. చూడండి, Kalasagar award for best actress Megha Sandesam nineteen eighty టూలో. తర్వాత pride of Indian cinema award two thousand సెవెన్లో వచ్చింది ఆవిడకి. A P cine goers association life achievement award two thousand ఎయిట్లో వచ్చింది. అసలు ఆవిడకి అవార్డ్స్ అంటే అసలు రూమ్ రెండు రూమ్లో నిండిపోయి ఉంటాయి, ఒక మ్యూజియం పెట్టుకోవచ్చు <laughs> అట్లా. తర్వాత ఆ సినిమా ఇంకా పేర్లు ఆవిడ యాక్ట్ చేసినవి కొన్ని. తిరుపతి నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చింది, జీవితరాగం నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వచ్చింది, సోగ్గాడు శోభన్ బాబుతోని హీరోయిన్గా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది, Bhagastulu nineteen seventy five, Raju Vidalai nineteen seventy seven, Monagadu nineteen seventy six, Mangalyaniki Maromudi nineteen seventy six, Kotalo Paga nineteen seventy six, Raja nineteen seventy six, Premalekhalu, Gadusu Ammayi, Gadusu Pillodu, Amaradeepam, Adavi Ramudu. Adavi Ramudu ఎంత హిట్ అంటే మీరు చూశారు కదా ఎన్టీ రామారావు గారితో, సూపర్ హిట్ ఇప్పటికి కూడా పాటలు. మల్లెపువ్వు ఎంత మంచి పిక్చర్ అండి శోభన్ బాబు గారితో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చింది. శివరంజని అంత బ్యూటిఫుల్ సినిమా అండి, హిట్ పిక్చర్.
జయ జయసుధ గారి సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏంటి?
నాకు ఇష్టమైన సినిమా చాలా ఉన్నాయండి. మేఘ సందేశం బాగా చేసేది, అడవి రాముడిలో మంచి చలాకీగా చేసింది.
ఓకే, ఎవరి కాంబినేషన్ బాగుంది?
అడవి రాముడిలో చాలా మల్లెపువ్వులో మా మల్లెపువ్వులో బ్రహ్మాండంగా చేసింది. శోభన్ బాబు పాటలు ఏం పాటలు అండి అది, బ్రహ్మ మన బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు, ఎక్సలెంట్ పాట.
ఓకే, జయసుధ పక్కన ఎవరి కాంబినేషన్ బాగుంటుంది?
జయప్రద. వాళ్ళిద్దరు ఒకే ఏజ్ ఒకే కాంబినేషన్. జయప్రద గారు బాగుంటుంది అంటే హీరో హీరోయిన్లో హీరోయిన్లలో ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ తరం పెద్దవాళ్ళు ఉన్నారు వేరే
హీరోగా నేను అనేది
ఈ హీరోలు అంటే శోభన్ బాబు.
ఓకే.
<laughs> శోభన్ బాబుతో చాలా ఈ- సరదాగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
శోభన్ బాబుతోనే, నాగేశ్వరరావు గారితోనే కొంచెం ఏదో ఆ, ఉంటారు, మంచిగా బాగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
నాగేశ్వరరావు గారు కూడా మంచి చలాకీగా ఉంటారు, మాట్లాడి జోకులు వేస్తారు, మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
రిజర్వ్గా అంత పెద్దగా ఉంటారు. మరి ఎన్టీ రామారావు గారు అంటే కొంచెం రిజర్వ్ తెలిసిందే కదా అందరికీ.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ శోభన్ బాబుతోనే కొంచెం చలాకీగా హాయిగా ఆ, అంత ఫ్రీగా మాట్లాడుతుంది. అట్లా ఏం లేదు.
హ్మ్.
ఆయన జోకులు వేస్తాడు, ఈవిడ జోకులు వేస్తుంది.
హ్మ్.
చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్గా ఉంటారు, అట్లా ఏం లేదు.
హ్మ్.
కానీ దురదృష్టవశాత్తు శోభన్ బాబు గారు లేరు.
హ్మ్.
అవును, ఆవిడ తరం అయిపోయింది కదా. ఎన్ని మూడు వందల సినిమా అంటే నా ఒక రైజ్ అంటే అందరికీ ప్రతి ప్రపంచంలో అన్- ప్రతి వాళ్ళకి ఒక రైజ్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
రైజింగ్ ఉందంటే ఒక గ్రాఫ్ అట్లా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ ఎక్కడ పోయి అయిపోయిన తర్వాత మరి డమాలమని వస్తుంది, కిందికి వస్తూనే ఉంటుంది.
హ్మ్.
పరమపద సోపానం అంటాం సినీ ఫీల్డ్ అంటే.
హ్మ్.
రైజ్ ఉంటుంది, మళ్ళీ అట్లా వస్తూనే ఉంటారు.
హ్మ్.
అది రైజింగ్ ఉన్నప్పుడు మనం దాచుకోవాలి, డబ్బులు వచ్చినవి దా- జనాలు దాచుకోవాలి, ఒక ప్రాపర్ యూటిలైజ్ చేసుకోవాలి.
<clears throat> హ్మ్. హ్మ్.
అంటే మిస్యూజ్ చేసుకోకుండా సేవ్ చేసుకుని పిల్లలకి ఇచ్చి ఇల్లు కట్టుకుని అట్లా కొంచెం కేర్ఫుల్ ఉండాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు పాత సినిమా యాక్టర్స్ చాలామంది ఉన్నారు, హరనాథు, రాజబాబు వాళ్ళంతా సంపాదించిందంతా పోగొట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తాగుడికి పోగొట్టుకున్నారు.
హ్మ్.
ఆ, రా- ఎస్వి రంగారావు గారు కూడా తాగుడికి పో- ఆ పోగొట్టుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ మన <clears throat> jayasudha గారు బ్రహ్మాండమైన యాక్ట్రెస్, అసలు మెచ్చుకోదగ్గ యాక్ట్రెస్.
హ్మ్. హ్మ్.
మంచి చేసి సహజ నటి అని బిరుదుంది.
హ్మ్.
సావిత్రి అంత పాపులారిటీ ఉంది, మంచిగా ఉంది.
హ్మ్.
కానీ అదృష్టం కూడా ఉన్నది ఆ అమ్మాయికి.
ఓకే. హ్మ్.
Thank you very much. A ఈ అవకాశం నాకు ఇచ్చిన BRK న్యూస్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు.
Okay sir. Thank you so much.
Thank you very much.